Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మరి ఇరవై నాలుగవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతన అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కనిపిస్తుంది మరి రద్దీ. మరి ఈ వారం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. కుర్మతి పేరు కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివా?
మందే బ్రో, మందే.
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఇది నాలుగు, ఇది ఆరు.
ఒకటి నాలుగు పళ్ళలో కాను, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి పది.
One lakh ten thousand price, మరి లక్ష పది వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నంటారా సేద్యానికి?
బాగుంది బ్రో, గ్యారంటీ.
ఏ పనికైనా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జగ్గాపురం,
మన జగ్గాపురం వాసేసులు, పెద్దకడబూరు మండలం, నందవరమా మండలం, కర్నూలు జిల్లా.
ఎం నందవరం మండలం.
నెంబర్ చెప్పండి మీది.
Nine six four zero six two nine zero nine zero seven six.
Nine six four zero six two nine zero last seven six. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకైతే. ఉండిందిలే ఉండిందిలేనా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కిలార్ పేరు కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివా? ఏం చెప్తున్నారా మరి రేటు?
మావేనప్ప. ఒకటి పదహైదు చెప్పాను.
One lakh fifteen thousand plus, మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా? అన్నీ కలిపినాయి.
అన్నీ వేసాను.
భరోసా బాగున్నాయా?
భరోసా ఏడన్నా కట్టుకున్నా, కట్టుకున్నాక డబ్బులు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకల డౌన్.
మన చిలకలదాన వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు తొంభై రెండు యాభై రెండు అరవై నాలుగు ఎనభై రెండు.
తొంభై మూడు తొంభై రెండు యాభై రెండు అరవై నాలుగు లాస్ట్ ఎనభై రెండు. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పర్లేదు, పోయిన వారం కంటే రద్దీ అయితే బాగానే పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళు ఉందా?
పళ్ళు ఉంది, నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
యాభై ఐదు చెప్పిన.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి యాభై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇది ఏ పక్క వస్తున్నారు గెలానికి?
రెండు పక్కల.
రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
పల్లెపాడు.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు సున్నా రెండు ముప్పై తొమ్మిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు.
తొంభై ఐదు సున్నా రెండు ముప్పై తొమ్మిది తొంభై ఎనిమిది లాస్ట్ డెబ్బై నాలుగు అట. ఈ విధంగా ఉంది, నేరుగా మాట్లాడు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్పిన రేటు?
ఒకటి పది.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తుంది. చెప్పిన ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దకడుగు.
పెద్దకడూరు వాచెస్.
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకునొచ్చు.
రెండు పక్కలు వస్తాయా? నెంబర్ చెప్పండి.
నంబర్
అంటే చెప్పండి, లేకపోతే సున్నా ఎనిమిది ఫస్ట్ సున్నా ఎనిమిదే సున్నా ఎనిమిది డబల్ డబల్ తొమ్మిది యాభై మూడు ఎనభై ఏడు లాస్ట్ నలభై ఎనిమిది అట.
సున్నా ఎనిమిది డబల్ తొమ్మిది డబల్ తొమ్మిది యాభై మూడు ఎనభై ఏడు నలభై ఎనిమిది.
నేరుగా మాట్లాడుకోవచ్చు.
పైల్వాన్ మన కంపాడు వాసస్సులు రామంజన వ్యాపారస్తులు తెలిసిన విషయమే. కానీ కానీ గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి పుల్లకాల కాడి కనిపిస్తున్నాయి మనకు. ఇవేం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా? కలిపినాయి, చిన్నగా ఉన్నాయంటారు.
పండ్లు కడ పండ్లు సన్నగా ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఒకరు nine triple zero seven three nine one four seven.
పగరూరు వాసి. ఇది nine triple zero seven three nine one four seven. బెర్రాలు అడుగుతున్నారు మరి అప్పుడే ఆల్రెడీ.
ఏదండి?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం బాగానే కనిపిస్తున్నాయి సైజుల విషయానికి వస్తే. లైన్లో కూడా కనిపిస్తున్నటువంటి ఏం చెప్పినా నా కాడివి?
ఒకటి పది చెప్పిన.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
లేదు, పళ్ళు హనుమాపురం.
కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడే హనుమాపురం వాసస్సులు. భరోసా బాగున్నాయి, గిల్లలు బాపోతున్నాయి భరోసా అంతే అంటారా?
నాలుగు గొర్రె ఎక్కువ కొట్టుకోవచ్చు.
నెంబర్ చెప్పండి. తొంభై మూడు తొంభై ఒకటి యాభై నాలుగు ఎనభై ఏడు లాస్ట్ పన్నెండు.
యాభై నాలుగు ఎనభై ఏడు పన్నెండు.
క్లియర్గా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి మనకు పుల్ల కలర్ సీత పెద్దలు. ఇవి ఏం చెప్పినా కాడి? వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను.
మనిషి
రెండు కూడా కలిపినాయి. గెలలు బాపుతున్నాయా?
గ్యారెంటీ.
మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి?
మూడు జతలు.
ఈ జతతో పాటు అలానే ఈ రెండు జతలు కూడా వీరివే. ఇవేం చెప్తున్నారు rate? One lakh five thousand, లక్ష ఐదు వేలు గాను. లాస్ట్ సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చానా?
మన కథనాది వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Nine three nine two eight zero four zero
Nine three nine two eight zero four zero last three zero.
కిందికి పడాలా, కిందికి పడాలా, గెట్ కిందికి పడాలా.
ఈ విధంగా ఉన్నాయి.
బాగుంటా.
బేరాలు జరుగుతున్నాయి.
ఏమి ఎద్దులు
ఇక్కడ కూడా ఒకటే ఒంగోలు జాతి కొత్త. ఏనా పళ్ళుందా ఇది?
నాలుగు బళ్ళతో ఉంది.
నాలుగు పళ్ళలో ఉంది. ఆ పక్క వస్తుందనా?
రెండు పక్కలు వస్తుందన్న.
రెండు పక్కలు వస్తుంది. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
యాభై మూడే చెప్పిన.
ఫిఫ్టీ త్రీ థౌసండ్ ప్రైస్ మరి యాభై మూడు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నారు.
సంతనాలాపురం.
నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజ్ కాటు ఒంగోలు కాటు కనిపిస్తున్నాయి మనకు కూడా. ప్రస్తుతానికి
కరెక్ట్, నేను మాట్లాడేది అది కరెక్ట్ మాట్లాడేది.
రేట్ ఏం చెప్తున్నారన్నా?
ఒకటి ముప్పై ఐదు
One lakh thirty five thousand price మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఉంది చిన్నకి.
సేద్యానికైనా ఇసుక బండికి కూడా వచ్చినట్టరా?
ఉసుక బండికి కూడా రెడీ.
రెడీ, సేద్యంతో పాటు ఇసుక బండికి. ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
నెంబర్ చెప్పండి.
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా నాలుగు ముప్పై రెండు డెబ్బై తొమ్మిది.
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా నాలుగు ముప్పై రెండు లాస్ట్ డెబ్బై తొమ్మిది. మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎవరు?
నమస్కారం అబ్బా. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివే?
ఏ పండ్లు అన్ని మలుపులు.
మలపూర్లో ఏం చెప్పిన రేటు?
మలుపులు. ఎనభై ఆరు చూపాను.
ఎయిటీ సిక్స్ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై ఆరు వేలుగా చెప్తున్నాయి.
ఇంకా రెండు జతలు
ఈ జత పాటు ఇవేనా? ఇవేం చెప్పినాను?
అవి ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎనభై ఐదుగా చెప్తున్నాను. మొత్తానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కథనాతి
మన కందనాతి మండలం, కర్నూలు జిల్లా.
అబ్బో. సంగప్ప.
నెంబర్ ఎంతనా?
నంబర్ డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు డబల్ ఒకటి ఏడు నాలుగు ఎనిమిది.
డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు డబల్ ఒకటి ఏడు నాలుగు లాస్ట్ ఎనిమిది అట. ఈ విధంగా ఉండ నిర్మాణం.
అదే ముక్కలకి కొద్ది ముక్కలకి కానీ ఏరియా ఎక్కించుకున్నాను.
కోడెలు అమ్ముడు అమ్ముడు పోయినాయి.
ఏం చెప్పినా?
డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇప్పుడు మొత్తానికి సేద్యానికి రెండు పక్కల చిన్నరా
రెండు కూడా కట్టినాం.
సేద్యంతో పాటు ఇసుగుని వస్తుంది అంటారు.
గిరికి వేసినాం.
గిరుగ్గుబడి ఇసుకు వేసినారా? అవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంత నాగలాపురం.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి డబల్ మూడు నలభై రెండు నలభై రెండు డబల్ ఎనిమిది డెబ్బై.
తొంభై ఒకటి డబల్ మూడు అరవై రెండు నలభై రెండు డబల్ ఎనిమిది డెబ్బై. సరేనా వచ్చినావా? కనిపిస్తున్నారు కదా కాడి. ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి?
ఈ ఒకటి పద్దెనిమిది చెప్పిన.
వన్ ల్యాక్ పద్దెనిమిది One lakh eighteen thousand price.
ఒకటి పద్దెనిమిది.
మరి లక్ష పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు.
గెలుం గ్యారెంటీ.
పళ్ళు ఏనా?
పొలు కడపలో
కడపలలో ఉన్నాయి. సేద్యానికైతే గ్యారెంటీ.
గ్యారెంటీ ఇచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
అన్నీ నాలుగు ఇంకా.
నాలుగు ఉన్నాయంటారా? నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది
తొంభై మూడు తొంభై యాభై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు అంట. రైట్ ఫ్రెండ్స్, మరి ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మరి ఈ వారం ఒంగోలు కాడి విషయానికి వస్తే నేను పెద్దగా అయితే కనిపించట్లేదు. ప్రస్తుతానికి ఇక్కడ కాడి యొక్క బేరం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఏనా ఉంది కదా బేరం జరుగుతున్నది. ఒకటి ఆరుకి ఇక్కడ అడుగుతున్నారు. మీరు రేట్ ఏం చెప్పినారా? ఇక్కడ మార్కెట్లో రేట్ ఒకటి ఇరవై ఐదు రేట్ చెప్తుంటే ఒకటి ఆరుకి ఇక్కడ అడుగుతున్నారు.
ఒకటి ఇరవై ఐదు పెట్టు అడుగుతున్నాం.
పది పైననే.
పది పైన.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకటి
ముగితే వాజెస్లో. భరోసా బాగా సేదేని కాడి.
రెండు పక్కల.
నెంబర్ చెప్పండి నా మీది.
Nine three eight one two eight zero seven.
Nine three eight one two eight zero seven two four. Friends, మరి ప్రస్తుతానికైతే హోరాహోరీగా బేరాలు అయితే జరుగుతున్నాయి. ఒకవేళ సేల్ కాకుంటే నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు.
రైట్ ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్టయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
అంత దూరం ఉన్నాడు, మనం ఫస్ట్ చెప్పినప్పుడు కూడా మాట యా మాటినాడు యాగినాడు.